ఆ ఛానల్ ఎవరిది అని అంటే జగన్మోహన్ రెడ్డిది. నోరు తెరిచి అవి నాయి కాదు అంటాడు. ప్రమాణ స్వీకారం రోజున మద్య నిషేధం చేస్తాను అని చెప్పి, మద్య నిషేధం చేసి మీ దగ్గరికి ఓట్లకు వస్తానని చెప్పి దాన్ని ఊసే ఎత్తట్లేదు. ప్రజలపైన భారం వేసి ఏదో చేస్తున్నాను అని చెప్పేసి బిల్డప్ తప్పితే ఏమీ లేదు. ఈరోజు ఈ నియోజకవర్గంలో మూడు సార్లు ముగ్గురు అభ్యర్థులను మార్చిన పార్టీ వైసీపీ పార్టీ. ఎక్కడో పెడనలో యువకుడు కృష్ణప్రసాద్ ఫుట్బాల్ తన్నాడు, తంతే పెనమలూరు వచ్చి పడ్డాడు. అక్కడ గంజాయి మొక్క, ఇక్కడ తులసి మొక్క అని చెప్పి ప్రజలకు చెప్తా ఉన్నాడు. అక్కడ పీక్కొచ్చిన గంజాయి మొక్క ఇక్కడ గంజాయి మొక్క కాక తులసి మొక్క అవుతుందా అని చెప్పి నేను ప్రశ్న ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. చిన్న పనికి కూడా కమిషన్లు తీసుకునే ఈ మంత్రి భ్రష్టు పట్టిపోయి పెడన నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించి మళ్ళీ పెనమలూరు నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టించడానికి ఇక్కడికి వస్తా ఉన్నాడు. దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉన్నాం, నిత్యం ప్రజల మధ్య తిరుగుతున్నాం, అందుబాటులో ఉంటా ఉన్నాం. మళ్ళీ ఎన్నికలకి వచ్చి ఓటు అడుగుతా ఉన్నాం. పేయింగ్ గెస్ట్ లాగా వచ్చేవాడు వస్తున్నాడు, పోయేవాడు పోతున్నాడు. ప్రజల్ని ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. మీకు స్థిరమైన నాయకత్వం, స్థిరమైన అభివృద్ధిని అందించే పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపించమని ఇంటింటికి చెప్పి ఓట్లు అభ్యర్థిస్తా ఉన్నాం.